బుద్ధి స్థితిలోకి వస్తే మనము ఈ లోకంలో గొప్ప గొప్ప కార్యాలు చెయ్యాలంటే బుద్ధే ప్రధానమైన భూమిక పాటిస్తుందండి. ఆ బుద్ధి సరిగ్గా ఉండి సరి అయిన నిర్ణయాలు తీసుకుంటే చాలా గొప్ప గొప్ప విషయాలను మనం తెలుసుకోగలం. మరి ఎప్పుడైతే సద్గురువు దగ్గరికి వస్తామో, సత్యం తెలుసుకుంటామో, మరి జ్ఞానం పెంచుకుంటూ ఉంటామో, అప్పుడు మనకి బుద్ధి శుద్ధ బుద్ధిగా మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే చూడండి, మనందరూ కూడా పత్రిగారి దగ్గర వచ్చే వరకు దైవాన్ని బయట వెతికాం. కానీ గురువు గారి దగ్గరికి వచ్చాక ఆత్మే భగవంతుడు అని తెలుసుకున్నాక దైవాన్ని లోన వెతుకుతూ వెతుకుతూ ఆయన ఇంకా బోధించిన జ్ఞానం వల్ల దైవం నీలో ఉండడం కాదు, నువ్వే దైవానివి అని మనకి చెప్పడం జరిగింది. మరి దైవాలమైన మనము మరి దైవంగా ఉండలేకపోవడానికి కారణం మనసే. అందుకే మరి ఆలోచనలు వచ్చినప్పుడు మనసు అయింది, నిర్ణయం తీసుకున్నప్పుడు బుద్ధి. మరి గురువు యొక్క జ్ఞానం విన్నప్పుడు మరి ధర్మాన్ని ఆచరించాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. మరి ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి ఎటువంటి సాధన చెయ్యాలి అన్నది గురువు ద్వారా మనం నేర్చుకున్నప్పుడు ఆ సాధన చేస్తున్న మనసు ఇంద్రియాలన్నీ బయట ఉన్నాయి కాబట్టి అస్తమాట బయటికి పరిగెడుతుంది. అప్పుడు మనం సరియైన నిర్ణయం తీసుకోలేము. ఎప్పుడైతే మన మనస్సును ఆత్మ వైపు తిప్పేమో అప్పుడు బుద్ధి సరి అయిన నిర్ణయాలు తీసుకుంటుంది. గురువు ద్వారా సరి అయిన జ్ఞానం నేర్చుకుంటూ, ఒక్క రోజులో వచ్చేది కాదు, నిరంతర గురుబోధ వల్ల మనము ఎప్పుడూ కూడా సరి అయిన నిర్ణయాలు తీసుకుంటూ మన జ్ఞానం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. గురువు కూడా మన స్థాయికి తగ్గదే చెప్తూ ఉంటాడు. అది ఒక్కసారే చెప్పరు గురువులు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా. మరి అందుకే మొట్టమొదట అహం బ్రహ్మాస్మి అంటాడు, ఆ తర్వాత తత్వమసి అంటాడు, ఆ తర్వాత సర్వం కల్విదం బ్రహ్మ అంటాడు. అంటే ముందు నువ్వు భగవంతుడివే అంటారు, తర్వాత అందరూ భగవంతుళ్ళే, ఆ తర్వాత సృష్టి మొత్తం భగవంతుడి తత్వమే ఉంది అని తెలుసుకున్నప్పుడు మనము ఇంకా వేరే భావన లేకుండా అందరూ ఒక్కటిగానే, అంటే మానవులు ఒకటే కాదు, సృష్టిలో సకల జీవులు భగవత్ స్వరూపాలే.